టోపీ అమ్మ అరుణాచలం వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారైనా దర్శించాలనుకునేటటువంటి అవధూత. ఒక్కసారైనా ఆవిడ పాదస్పర్శ తగిలినా, ఆవిడ పాద ధూళి దొరికినా, ఆవిడ విసిరేసినటువంటి టీ కప్పు దొరికినా చాలు అనుకుని కొన్ని వందల వేల మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరి టోపీ అమ్మ, ఏమిటావిడ మహిమ అంటే మాత్రం ఎవరికీ ఇదిమిత్తంగా ఇది అనేటటువంటి సమాచారం తెలియదు. కానీ అరుణాచలం గురించి మాట్లాడుకున్న ప్రతి సందర్భంలో టోపీ అమ్మ గురించి చెప్పుకోవటం మాత్రం తప్పనిసరి. అరుణాచలం వెళ్ళిన ప్రతి సందర్భంలో ఆవిడ్ని ఏదో ఒక చోట చూడటం, ఆవిడ గురించి తెలుసుకోవటం, ఆవిడ వెంటపడే భక్తుల యొక్క సమూహాన్ని మనం గమనించటం అనేది తప్పనిసరి అవుతుంది. అయితే చాలామంది ఎవరి టోపీ అమ్మ, నిజంగానే అవధూత అని వెతకటం ప్రారంభించారు. ఆవిడ అవధూతను నమ్మేవాళ్లు కొంతమంది అయితే, లేదు లేదు ఒక సాధారణ మనిషే, మతిస్థిమితం లేని పిచ్చిది అని కొట్టిపారేసేవాళ్లు కూడా ఎంతోమంది ఉన్నారు. అయితే ఆవిడ గురించి తెలుసుకుంటే అనేక విస్తుపోయే విషయాలు మాత్రం బయటపడతాయి. ఇప్పుడు టోపీ అమ్మగా చెప్పబడుతున్న ఆవిడ అసలు పేరు పళని అమ్మ. ఆవిడది అరుణాచలం కాదు, ఎక్కడో కన్యాకుమారి. అయితే కన్యాకుమారి నుంచి అరుణాచలానికి ఎందుకొచ్చింది, ఎప్పుడొచ్చింది అనే దాని మీద అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆవిడ చిన్న వయసులోనే అరుణాచలం వచ్చిందని, అప్పట్నుంచి ఇక్కడే స్థిరపడిపోయిందని, ఆవిడ జీవితం అలా ఒంటరిగానే కొనసాగిస్తోందని ఒక కథ ప్రచారంలో ఉంటే, లేదు లేదు ఆవిడకి పెళ్ళయింది, ఒక పాప కూడా ఉంది, పదహారేళ్ల క్రితం ఆవిడ తమ్ముడు చనిపోయినప్పుడు మతిస్థిమితం ఏర్పడి ఆ తర్వాత అరుణాచలం వచ్చి ఇక్కడే గిరి ప్రదక్షిణలు చేస్తూ ఇక్కడే ఉండిపోయిందని చెప్పేసి మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. నిజంగానే యుక్త వయసులో వచ్చిందా, లేదంటే పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత కొన్నాళ్లకు అనుకోని సంఘటనల వల్ల ఇక్కడికి వచ్చిందా అనేదైతే ఎవ్వరూ క్లియర్గా చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ ఆవిడ అరుణాచలం రావటం నిజం, అక్కడే స్థిరపడటం నిజం, ప్రతినిత్యం గిరి ప్రదక్షిణలు చేయటం మాత్రం అన్నిటినీ మించిన నిజం. టోపీ అమ్మ తన జీవితంలో ఇప్పటివరకు దాదాపు పదకొండు వేల సార్లు అరుణాచల గిరి ప్రదక్షిణం చేసిందని అక్కడి స్థానికులు చెప్తూ ఉంటారు. ఆవిడ ప్రతినిత్యం ప్రతిరోజు గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉంటుంది. అలా చేసిన తర్వాత మాత్రమే తన నిత్య జీవిత కార్యక్రమాలు చేసుకుంటుందని అక్కడి భక్తుల విశ్వాసం, నమ్మకం. ప్రతిరోజు టోపీ అమ్మ దాదాపు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ప్రాంతంలో తన గిరి ప్రదక్షిణాన్ని మొదలు పెడుతుంది. అలా ఒక్కసారి మొదలు పెడితే పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణం తప్పకుండా మధ్యాహ్నానికల్లా పూర్తి చేసిందని అక్కడి వారు చెప్తూ ఉంటారు. ఆ సమయంలో ఆ అరుణాచలేశ్వరుణ్ణే నిత్యం మనసులో ధ్యానిస్తూ, స్మరించుకుంటూ, ఆ పేరునే తలుచుకుంటూ తన గిరి ప్రదక్షిణం పూర్తి చేస్తుందట. ఇక ఉదయాన్నే తనకు ఆకలైనప్పుడు ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి హోటల్స్ దగ్గరికి వెడుతుంది. ఆవిడ్ని చూడటమే అదృష్టంగా భావించే హోటల్ యజమానులు ఆవిడ రాగానే ఇష్టమైనటువంటి ఆహార పదార్థాన్ని ఆవిడ చేతికి అందిస్తారు. అందులో కూడా తనకిష్టమైనంత తిని మిగతాది అక్కడే పడేసి వెళ్ళిపోతుందట.
అలాగే చాలామంది హోటల్ యజమానులు టీ కప్పులు ఇస్తూ ఉంటారు, కొంతమంది జ్యూసులు కూడా ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆ ప్రాంతానికి వచ్చేటటువంటి భక్తులు ఆవిడ చూపు పడితే చాలు, ఆవిడ స్పర్శ తగిలితే చాలు, కనీసం ఆవిడ పాదధూళి దొరికినా చాలనుకుని ఆవిడికి ఏదో ఒకటి ఇవ్వటానికి, డబ్బులు ఇవ్వటానికి, ఆహార పదార్థాలు ఇవ్వటానికి, తాగటానికి ఏదైనా జ్యూసులు ఇవ్వటానికి నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటారు. ఆవిడ చిరాకు పడిపోతూ వాళ్లను కొట్టినా తిట్టినా అదే తమ భాగ్యంగా సంతోషంగా, కనీసం ఆ సందర్భంలోనైనా సరే టోపీ అమ్మ చెయ్యి మన శరీరాన్ని తాకిందని చెప్పేసి పులకించిపోతూ ఉంటారు. దీనికి ఆడామగా తేడా లేదు, ప్రతి ఒక్కళ్ళు అలాగే ఫీల్ అవుతుంటారు. కానీ భక్తుల తాకిడి ఎక్కువ అవడంతో టోపీ అమ్మ మాత్రం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుందనేది స్థానికులు చెప్తున్న మాట. ఇక టోపీ అమ్మ ఎందుకింత ఫేమస్ అయిందంటే దానికి కూడా ఒక సంఘటన కారణంగా చెప్తుంటారు. కొన్నాళ్ల క్రితం, గట్టిగా చెప్పాలంటే ఒక పదిహేను పదహారు సంవత్సరాల క్రితం మణిమారన్ అనేటటువంటి వ్యక్తి తనకు కిడ్నీలో రాళ్లున్నాయని అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో టోపీ అమ్మ తనను తాకిందని, అప్పటినుంచి తన కిడ్నీ సమస్య పోయిందని మణిమారన్ చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అప్పటినుంచి టోపీ అమ్మను సేవిస్తూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే టోపీ అమ్మకు ఏకైక సన్నిహితమైనటువంటి వ్యక్తి ఈ మణిమారన్గానే చెప్తూ ఉంటారు. ఈ మణిమారన్ గురించి చెప్పాలంటే అతనికి కూడా గొప్ప చరిత్ర ఉంది. ముఖ్యంగా ఇప్పటి వరకు దాదాపు ఆరు వేల అనాథ శవాలకు అంతిమ సంస్కారాలు చేసినటువంటి వ్యక్తిగా కూడా మణిమారన్కు గొప్ప పేరుంది. ఎక్కడ అనాథ శవం కనపడ్డా సరే తానే స్వయంగా వెళ్లి తన సొంత ఖర్చులతోటి శ్మశానానికి తీసుకువెళ్లి ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే వారి వారి సంప్రదాయాల ప్రకారం అక్కడ దహనంగాని ఖననంగాని చేస్తూ ఉంటారట. ఇప్పటి వరకు ఆయన ఆరు వేల అనాథ శవాలకు అంత్యక్రియలు చేసినటువంటి గొప్ప వ్యక్తిగా అరుణాచల ప్రాంత ప్రజలు, ముఖ్యంగా తమిళనాడు ప్రాంత ప్రజలు చెప్తూ ఉంటారు. మణిమారన్ గొప్పతనాన్ని జయలలిత, రజనీకాంత్ వంటి వాళ్ళు కూడా గుర్తించి అనేక సందర్భాల్లో ఆయన్ని ప్రశంసించారు కూడా. అలా మణిమారన్ సమస్య దూరమైన దగ్గర నుంచి టోపియమ్మ మరింత ప్రాచుర్యం, ప్రఖ్యాతి సంపాదించుకున్నారు. అయితే ఆ ప్రాచుర్యంతో పాటు అనేక ఇబ్బందులు, చిక్కులు కూడా టోపియమ్మకు ఎప్పుడూ ఎదురవుతుంటాయి. చాలామంది భక్తులు ఆవిడ నోట్లో నుంచి జాలువారేటటువంటి ఆ లాలాజలాన్ని తమ శరీరానికి పూసుకుంటే చర్మ వ్యాధులన్నీ నయమైపోతాయని, ఆవిడ విడిచేసినటువంటి బట్టలు గనక సంపాదించి ధరిస్తే ఒంట్లో ఎలాంటి అనారోగ్య సమస్య ఉండదని, ఆవిడ విసిరేసినటువంటి టీ కప్పులోంచి ఒక్క చుక్క టీ దొరికినా చాలు, అది తాగితే శరీరంలో ఉన్న బాధలు మొత్తం పోతాయని, ఆవిడ మనల్ని చూసి నవ్వితే చాలు మనకు ధనప్రాప్తి కలుగుతుందని, మన చేతులతో ఇచ్చే డబ్బులు తీసుకుంటే చాలు మనకు అనూహ్యమైనటువంటి ధనప్రాప్తి వస్తుందని, ఆవిడకి చెప్పులిస్తే చాలు మనకు గ్రహబాధలు తొలగిపోతాయని, ఇలా రకరకాలుగా అనేక పుకార్లు, అనేక వార్తలు ప్రచారంలో ఉన్నాయి. దీంతో పెద్ద ఎత్తున భక్తులు కూడా ఆవిడ్ని ఏదో రకంగా ఆవిడ చూపు తమ మీద పడాలని, కనీసం ఆవిడ పాదధూళినైనా సంపాదించాలని చెప్పేసి విపరీతంగా కాళ్లకు అడ్డం పడిపోతూ ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో వీటన్నింటినీ గమనించిన కొంతమంది భక్తులు ఆవిడకు నిత్యం రక్షగా ఉంటూ ఒక మానవహారంగా ఏర్పడి భక్తుల తాకిడి ఎక్కువైనప్పుడు ఆవిడ చేత గిరి ప్రదక్షిణం చేయిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆవిడ గిరి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు కాలభైరవులే ఆవిడకు రక్షణగా ఉంటారని, దాదాపు ఏడు కుక్కలు ఆవిడ్ని అనుసరిస్తూ ఆవిడ గిరి ప్రదక్షిణం చేసే సందర్భంలో ఆవిడతో పాటుగా అవి కూడా ప్రదక్షిణం చేస్తాయని అక్కడ స్థానికుల విశ్వాసం. చూడటానికి మతిస్థిమితం కోల్పోయిన దానిలాగుంటూ పాత బట్టలు ధరించి నోట్లో నుంచి నిత్యం లాలాజలం కారుతూ శరీరం మురికితో దుర్గంధం వెదజల్లుతూ అట్టకట్టినటువంటి శిరోజాలతోటి మతిస్థిమితం కోల్పోయిన వ్యక్తిలా కనిపించేటటువంటి టోపీ అమ్మలో చాలామంది అవధూతను చూస్తుంటారు, దైవాన్ని చూస్తుంటారు, చేతులెత్తి మొక్కుతూ ఉంటారు. మరికొంతమంది అయితే కేవలం సాధారణ మనిషే, మతిస్థిమితం కోల్పోయిన ఒక పిచ్చిది, తను చేసే పనులన్నీ పిచ్చి పనులే అంటూ కొట్టిపారేస్తూ ఉంటారు. అయితే తాను దైవదూతైనా అవధూతైనా సాధారణమైనటువంటి వ్యక్తి అయినా సరే ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం మాత్రం నిజంగా అనాగరిక చర్య. మీకు నిజంగా ఆవిడలో దైవం కనిపిస్తే దూరం నుంచి చేతులెత్తి మొక్కండి, లేదా ఆవిడ ఎదురైతే ఒక చిన్న చిరునవ్వుతోటి పలకరించండి. అంతేకాని ఆవిడ తాకాలని, ఆవిడ పాదధూళైనా సంపాదించాలని, ఆవిడ కనుచూపైనా సరే తమ మీద పడాలని ఇలా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు. సో మీరేమనుకుంటున్నారు? నిజంగా టోపీ అమ్మ అవధూత దైవదూత అనుకుంటున్నారా, లేదా ఒక సాధారణ మనిషి అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏమన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి.